అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అనేది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. ఈరోజు ఎనర్జీస్ ఏమిటి అంటే, కోపంలో ఉన్న మీ పర్సన్ అసలు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అసలు మీ మీ గురించి మనసులో ఏం మాట్లాడుకుంటున్నారు, మీకేమైనా చెప్పాలనుకుంటున్నారా, ఏమైనా యాక్షన్ ఉండబోతుందా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అంటే మనస్పర్ధలు రావచ్చు, విభేదాలు రావచ్చు, గొడవలు రావచ్చు, కానీ మీ పర్సన్ దూరంగా ఉన్నా సరే ఒక ఎనర్జీ అనేది ఉంటుంది కదా. ప్రేమ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, బాధ ఉంటుంది, భయం ఉంటుంది, అలానే కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అసలు ఏంటి కోపంలో ఉన్న మీ పర్సన్ ప్రజెంట్ కోపంతో దూరం అయ్యారండి, మనస్పర్ధలతో దూరం అయ్యారు. మరి మీ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది కదా. ఈ ఆలోచించేది ఏ విధంగా ఉందో ఈ టారో ఎనర్జీస్లో చూసి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అండ్ వీడియోస్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే మీకు రానున్న రోజుల్లో ఉండబోతాయండి. మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి కోపంలో ఉన్న మీ పర్సన్ సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్, అలానే సోల్ మెసేజెస్ ఏమిస్తున్నారో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ కరెంట్ ఎనర్జీ మీ గురించి మిస్ అవుతున్నారంటండి. మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. కోపంలో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? ఈ ఆలోచనలు ప్రేమ ఉందా, కోపం ఉందా, బాధ ఉందా, అసలు ఏంటి? మీతో మాట్లాడాలనుకున్నారా? మాట్లాడే మాటలు పాజిటివ్గా ఉన్నాయా, లేదంటే ఇంకా కోపంతోనే మాట్లాడుతున్నారా? దీనికి సంబంధించి universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కరెంట్ ఎనర్జీ వీరి గురించి. Ten of cups, three of wands, queen of swords, four of pentacles, two of wands, two of swords, three of swords. చూసారా, మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మీ మధ్యన దూరం ఉండొచ్చు, కానీ మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూసుకునే టైప్ ఆఫ్ మెంటాలిటీ అయితే కాదండి. తను అలా చేయలేరు, కన్ఫ్యూజ్ అయితే ఉంది. ఇప్పుడు మిమ్మల్ని దూరం అయ్యి ఉండొచ్చు, ఇంకా మీరు వారి లైఫ్లోకి రాకపోవచ్చు, మీ పర్సన్ మీ లైఫ్లో రాకూడదని డిసైడ్ అయిపోవచ్చు. ఆలోచిస్తే ఇది కరెక్ట్ కాదు, ఒక భయం ఒక భయం అన్నది ఉందండి. దూరమైన దూరమైనంత మాత్రాన అక్కడ ఇంకా కోపంలో ఉండి వేరే లైఫ్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారంటాకి లేదు. ఇక్కడ కన్ఫ్యూజన్ మైండ్ అయితే ఉంది. మళ్ళీ వాళ్ళే మీ వైపు చూస్తున్నారండి. అర్థమవుతుంది కదా. బ్రేక్ అయిన రిలేషన్షిప్ విషయంలో వాళ్ళే ఇష్టం అన్నది చూపిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఎలా ఉన్నారంటే, మీరంటే ఒక జీవితం అండి, ఒక అందమైన జీవితం. ఎవరికి లేని జీవితం మీకు మీ పర్సన్కి ఉంది. మీరిద్దరూ కలిసి ఉండే జీవితమే ఎవరికి లేదు. కానీ అది కోపంలో దూరం అవ్వచ్చు, మనస్పర్ధలు దూరం అవ్వచ్చు, వేరే వాళ్ళ వల్ల మీ మధ్యన దూరం పెరగచ్చు. కానీ దూరం వల్ల ఇప్పుడు వాళ్ళు ఏదో కోపంతో నిర్ణయాలు తీసుకున్నారు, కానీ మిమ్మల్ని వదులుకునేంత పిచ్చి వాళ్ళైతే కాదండి. మీరు ఎప్పటికైనా వాళ్ళ సొంతమే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. పొసెసివ్నెస్ ఎక్కువండి. దూరంగా ఉన్నంత మాత్రాన ఇప్పుడు మీరెక్కడ దూరం అయిపోతారో, ఈ రిలేషన్ ఎక్కడ బ్రేక్ చేసుకుంటారో, మొత్తానికి చెడుతుందేమో అన్న ఫీలింగ్ అయితే ఉంది. టెన్ ఆఫ్ కప్స్కి చూడండి, six of swords and three of వ్యాండ్స్కి nine of cups and knight of wands and wheel of fortune. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ పర్సను వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తున్నారు అండ్ కాదనుకున్న వాళ్ళే కావాలని వస్తున్నారు. ఇప్పుడు మీరు లైఫ్లో మీరున్న జీ మీతో ఉన్న జీవితం వాళ్ళకి ఎక్కడ దొరకదని అర్థమైపోయింది. మీరుంటేనే అన్నీ ఉన్నట్టు, అన్నీ బాగున్నట్టు, విష్ ఫుల్ఫిల్మెంట్ అన్నమాట. దూరంగా ఉన్నా సరే మీరు ఒక వాళ్ళకొక ఎమోషనల్ అండి. వాళ్ళని అర్థం మీరు మీ పర్సన్ అర్థం చేసుకోగలరు, వాళ్ళ కోపాన్ని అర్థం చేసుకోగలరు, వాళ్ళ బాధను అర్థం చేసుకోగలరు, వాళ్ళ ఇష్టిష్టాలను గౌరవించగలరు. దూరంగా ఉన్నా సరే వాళ్ళు అలా ఉన్నారు కదా, మీ ఇష్టం వచ్చినట్టు ఉంటారనే మైండ్ సెట్ మీకు కాదు. అలానే మీరు అలాంటి వారని మీ పర్సన్ కూడా తీసుకోవట్లేదండి. మీకు మీ పర్సన్కి, మీ పర్సన్కి మీకు ఇష్ట ఇష్టాలు గౌరవించుకుంటారని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చాలా తెలివైన వాళ్ళంట, మీరు ఏదైనా చేస్తారు, కానీ మీ పర్సన్ని ఎలా రప్పించుకోవాలో మీకు తెలుసని. And on and off situation అనమాట. మీరు వారిని బ్రతిమలాడాలి, వాళ్ళు అలగాలి. అండ్ దూరంగా ఉన్నా సరే ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకున్నట్టు ఏం కాదండి, పట్టించుకున్నారు. On and off situation, wheel of fortune. ఏదో ఒక రోజు మీ అవసరమైతే ఉంటుందండి. వాళ్ళే కాల్ చేసి ఫోన్ చేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడినా మాట్లాడ మాట్లాడకుండా తప్పించుకుని పర్సను ఇప్పుడు వాళ్ళకి ఒక అవసరం వస్తుంది. అవసరం లేకపోయినా అవసరం ఉన్నట్టు మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ లైఫ్లో డిసైడ్ అయిపోయారండి, ఒక స్టెబిలిటీ లైఫ్. చూసారా, five of wands and four of cups వచ్చింది. ఇవన్నీ గుర్తొస్తే కాంప్రమైజ్కి వచ్చేసారండి మీ పర్సన్. మీ విషయంలో కాంప్రమైజ్కి వచ్చేసినట్టే అనిపిస్తుంది. చూడండి, మనస్పర్ధల వల్లే కదా దూరమైంది. ఇప్పుడు ఆలోచిస్తే ఎవరు ఎవరు బాధపడేది? వాళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు. మీతో మాట్లాడితేనే బాగుంటుంది. ఇలాంటి మంచి జీవితం చేజార్చుకుంటే ఇంకా లైఫ్లో వాళ్ళంత పిచ్చి వాళ్ళు ఎవరు ఉండరండి. వాళ్ళు చేసిన తప్పే అని వాళ్ళంతటి వాళ్ళే కాల్ చేసి మెసేజ్ చేసి మళ్ళీ వాళ్ళంతటి వాళ్ళే ఇదవుతారనమాట. కోపం ఎక్కువ, తిక్కు ఎక్కువ. మళ్ళీ ఆలోచిస్తే వాళ్ళు వాళ్ళే బాధ తీసుకుంటారు. మీరు అనుకోవచ్చు మీ పర్సన్ కోపం తక్కువే, తర్వాత వాళ్ళే వస్తారు, మీరు ఎలా ఎదురు చూస్తున్నారు, మీరు బిజీ బిజీగా ఉంటూ వాళ్ళు పట్టించుకోవట్లేదు కదా, సో మీ లైఫ్ ఏదో మీరు పట్టించుకున్నారు, మీదేదో మీ పని ఏదో మీరు చూసుకున్నారు, తను ఎందుకు పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళకి మనసులో రిగ్రెట్ అనేది ఉందండి. ఆ మాట అనకుండా ఉండవలసిందే, అలా అనేసి రాకుండా ఉండవలసిందే, ఇన్నేసి మాటలు అనేసి మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండవలసిందే, ఒక రిగ్రెట్ ఫీల్, గతం తలుచుకుని బాధపడుతున్నారండి. ఓవర్ థింకింగ్ అయితే ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచనలు అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని కావాలనే అనుకుంటున్నారు, వాళ్ళు ఏం కోపంగా లేరు, మీరు బంగారం అనేది అంటున్నారు.
మీలాంటి వారు ఎవరికి దక్కకూడదు అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ దూరంగా ఉన్నా సరే మీ మీద పొసెసివ్నెస్ ఉంది. వాళ్ళంతట వాళ్ళే వస్తారండి, వాళ్ళంతట వాళ్ళే తిరిగి వస్తారు. The world and seven of pentacles, judgement and ఇప్పుడు చెప్పండి ఎలా వెళ్ళారు అలానే వస్తున్నారు. వాళ్ళు సరిగ్గా నిద్ర పట్టకపోవడం అండ్ మీ గురించి ఆలోచించి ఒక భయం అనేది మీరే పరిచయం చేశారండి. ఇప్పుడు మీరు మీ ప్రయత్నం మీరు చేశారు, వాళ్ళు కొంచెం ఓయే చేశారు, మీరు వదిలేశారు, ఇప్పుడు వాళ్ళు పట్టించుకున్నారు. సో ఇదండి, వాళ్ళు పట్టించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు జ వాళ్ళు మీ విషయంలో అన్ని రకాలుగా జడ్జ్ చేశారు కదా, మీరు అలా చేయలేరు కదా. సో మార్పు అన్నది వాళ్ళ వైపు నుండే స్టార్ట్ అయింది. మీరు మారవసరం లేదు, వాళ్ళు మారాలని అయితే మీరైతే కోరుకోలేదు. సో మీ ప్రవర్తన బట్టే వాళ్ళే మారుతున్నారండి. వాళ్ళంతట వాళ్ళే కాల్ మెసేజ్ చేసేలాగా మీరే రప్పించుకున్నారు. ఇప్పుడు చూడండి, దూరంగా ఉన్నంత మాత్రాన ఎవరు ఎక్కువగా పెయిన్ తీసుకున్నారు? వాళ్ళే. ఇప్పుడు వాళ్ళ లైఫ్ సాటిస్ఫాక్షన్ అయితే లేదు, అనవసరంగా వచ్చేసామే ఈ లైఫ్లో నుంచి అని చెప్పి వాళ్ళ వాళ్ళే తిరిగి వస్తున్నారు. చారిటీ కార్డ్, ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఒక క్లారిఫికేషన్. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ముందుకైతే మిమ్మల్ని వదిలి వెళ్ళలేరండి. ఫ్యూచర్ అన్నది మీతోటే ఉంది, మీతోటేనే ఉండాలని ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. కొత్తగా వీళ్ళు చేసేది ఏంటంటే ఈ అలకలతోటి దూరం అవుతున్నారు తప్ప అదంతా ఉత్తుత్తి కోపం, నిజమైన కోపం అయితే కాదు. నిజమైన కోపంతో అయితే ఇంక రిలేషన్ మీద ఇంట్రెస్ట్ ఉండకపోదును, మిమ్మల్ని వదిలేసి వేరే వారిని వెతుక్కును. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని బెదిరిస్తున్నారు అంతే, మీరు మిమ్మల్ని వారి దారిలో తెచ్చుకోవడానికి. కానీ మీరు వాళ్ళే మీ లైఫ్లోకి తిరిగి వచ్చేలాగా చేశారు. మీరు ఇంకా తెలివైన వాళ్ళు. అంటే మీరు చేసింది ఏదీ లేదండి, కాలమే మీ పర్సన్ని తీసుకురావటం అయితే జరుగుతుంది. అదిగోండి the world card. ఇప్పుడు చూడండి, గొడవ పడ్డ వాళ్ళే మళ్ళీ ఏమంటున్నారు, తిరిగి వస్తున్నారా లేదా? జడ్జిమెంట్. మీరు మీరు వాళ్ళని రప్పించుకుంటున్నారు. మంచి ఎక్కడుంటే అక్కడే ఉంటుందండి, చెడు ఎక్కడుంటే అక్కడే ఇబ్బందులు సమస్యలు వస్తాయి. ఇప్పుడు మీ పర్సన్కి మంచి జీవితం కావాలనుకుంటారా, ఇబ్బందులు ఉన్న జీవితం కావాలనుకుంటారా? మంచి జీవితం మీదవుతుంది, గుర్తింపు ఉన్న జీవితం. సో ఇక్కడున్న ప్రాబ్లమ్స్కి భయపడి మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. అంటే మీతో ఉన్న జీవితం విలువ ఇప్పుడు తెలిసిందన్నట్టుగా ఈ పర్సన్ చెప్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ కోపం ఉందా అంటే కోపం కాదండి, భయం మొదలైంది. శాశ్వతంగా మీరు వారికి ఇంకా దూరం అయిపోతే ఇంకా మీ లైఫ్లోకి ఎవరైనా వస్తే ఇంకా మళ్ళీ వాళ్ళకి అసలు అవకాశం ఉండదు కదా, ఎవరి లైఫ్ వాళ్ళు సపరేట్ అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు, అనుకుంటున్నారు, చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ మీ పర్సన్ సోల్ మెసేజెస్ అనమాట. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మరి షఫల్స్ చేసి మీ పర్సన్ సోల్ మెసేజెస్, మీ పర్సన్ సోల్ మెసేజెస్, కోపంలో ఉన్న మీ పర్సన్ ఈ సోల్ మెసేజెస్ ద్వారా మీకు చెప్పే మాటలు, మనసులో మాటలు, సోల్ మెసేజెస్ ద్వారా మీ పర్సన్ మీకు చెప్పే మాటలు.
అయ్యో, దూరంగా ఉన్నా సరే మీకు చాలా thanks చెప్తున్నారండి. ఏదైనా సరే ఇప్పుడు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు అండ్ ప్రేమిస్తున్నారు. దూరంగా ఉన్నా సరే ఇప్పుడు తెలుసుకుంటున్నారంటండి. అండ్ ఇప్పుడు వాళ్ళ కళ్ళు తె తెరుచుకున్నాయి, మీ మనసు అర్థం చేసుకున్నారు, మీ మనసులో ఏముందో కూడా వాళ్ళకి తెలుసు, తెలుసుకున్నారు, ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకి భయం అన్నది కనిపిస్తుందండి. మీరు భయపెట్టారు, వాళ్ళు భయపడలేదు అనుకున్నారు, కానీ మీరు భయపెట్టలేదు, వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు, అంతే తేడా. అండ్ నెక్స్ట్ మీరు వారిని చూడాలనైతే అనుకుంటున్నారండి. మీరు పట్టించుకోవట్లేదు కదా, రిక్వెస్ట్ చేసుకున్నారు వాళ్ళని చూడాలి అండ్ వాళ్ళు వాళ్ళ అలకని గుర్తించాలి, ఫస్ట్ టైం వాళ్ళని నమ్మాలన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారండి. ఇక వాళ్ళు ఏమి ఈ విషయంలో ఏమీ లేదు. ఇప్పుడు వా మీ మీ చుట్టూ తిరుగుతున్నారు, మీ నీడే ఉంటున్నారు. ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారండి వేరే వేరే దారిలో. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వాళ్ళ నుండి వదిలి వెళ్ళిపోకుండా కాసు కూర్చోవాలన్నమాట. ఓకే, మీరు కానీ జారారంటే ఇంకా వాళ్ళ లైఫ్లో అంతే. మీ వారి లైఫ్లో ఒకే ఒక్క జీవితం, అది మీరే. ఒక లవ్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, ఒక మంచి బంధంగా కావచ్చు. వీళ్ళకి మంచి చెడ్డలు పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరండి. జస్ట్ టైంపాస్కి మాట్లాడేవాళ్ళు, అవసరానికి మాట్లాడేవాళ్ళు, స్టేటస్ చూసి మాట్లాడేవాళ్ళు, అందం చూసి మాట్లాడేవాళ్ళు. కానీ మీరు అలా కాదు కదా, మీ పర్సన్లో నిజమైన ప్రేమని వెతుక్కున్నారు, ఆ ప్రేమని మీరే గుర్తించారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తించలేకపోయారు. వాళ్ళ కళ్ళు అప్పుడు మూసిపోయండి, ఇప్పుడు మనసు తెరుచుకుంది కాబట్టి మీతో మాట్లాడుతున్నారు. అండ్ ప్రతి విషయంలో మీరే వారిని హీల్ చేయగలరు, ధైర్యాన్ని ఇవ్వగలరు. మీ మీద డిపెండ్ అయిపోయారండి. ఇంకా ప్రతి విషయం మీ గురించి వెయిట్ చేస్తున్నారంట. ఇక నుంచి ప్రతిరోజు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, వారి లైఫ్లోనే ఉండాలి, జీవితం ఇది అవ్వాలి. అన్కండిషనల్ లవ్ అన్నది కనిపిస్తుంది. చూసారా, డిస్టెన్స్ కాస్త ఇప్పుడు ఎఫోర్ట్స్ పెడుతున్నారండి. అన్బ్రేకబుల్ లవ్ అనమాట. ఇంకెప్పుడు మీతో రిలేషన్ బ్రేక్ చేసుకోవడం కానీ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ ఇవేమీ ఈ పర్సన్ ఇక నుంచి చేయరండి. ఈ సోల్ మెసేజెస్ ద్వారా మీ పర్సన్ ఈ రోజు మెసేజెస్ ఇచ్చే ఈ విధంగా ఇచ్చారు. అండ్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీరు పిక్ చేసుకోండి. కాస్మిక్ ఎనర్జీస్లో లవ్ మెసేజెస్ ఏమి ఇచ్చారో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ షఫల్స్ చేసి ఫైవ్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. ఫైవ్ కార్డ్స్లో కూడా మీ పర్సన్ కోపంలో ఉన్నా సరే ఒక ఎనర్జీ ఉంటుంది కదా, సో సోల్ ఎనర్జీస్లో అయితే మాటలతో అలా చెప్పారు. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఏం మెసేజెస్ ఇచ్చారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఇచ్చే లవ్ మెసేజెస్ ఫైవ్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. And bottom of deck distance అయితే ఉంది. ఇప్పుడు ఎడిక్షన్ అయితే ఉంది. చూసారా, ఇప్పుడు వాళ్ళ జీవితం నష్టపోతున్నారు, ఇప్పుడు అర్థం చేసుకున్నారండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మరి మొదటి ఎనర్జీస్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఎయిర్ సైన్ అయితే వచ్చింది. మీరు కానీ మీ పర్సన్ కానీ మిథున, తుల, కుంభరాశి వస్తే కమ్యూనికేషన్ అయితే చూపిస్తుంది. అండ్ మధ్యలో కార్డ్స్ తీస్తే మేనిఫెస్ట్ ఎనర్జీ అండి. ఇప్పుడు యూనివర్స్ మీరు అయితే అడిగారో అదే తిరిగి ఇస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా చేంజెస్ కనిపించడం, అండ్ మీతో మంచిగా ఉండాలనుకోవటం, అండ్ వాళ్ళ నుండి మీరు ఏ లవ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏ ప్రపోజల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది నిజమవ్వబోతుంది. And second one energies card me person ఇచ్చే మెసేజెస్ వాటర్స్ అనేది వచ్చింది. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు మీరు కానీ మీ పర్సన్ కానీ. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే వీళ్ళు ఇచ్చే మెసేజెస్ కొంచెం జాగ్రత్తగా ఉండమన్నారు. అండ్ వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువ తీసుకున్నారంట. మీ మీ కష్టం వాళ్ళకి కష్టంగా అనిపిస్తుందండి. మీరు పడే సమస్యలు, బాధలు వాళ్ళకి అర్థమవుతున్నాయి, తెలుసుకున్నారంట. మీరు బాగుండాలి, జాగ్రత్తగా ఉండాలని అయితే అనుకున్నారు. వాళ్ళకి భయం వేస్తుందండి మీ గురించి, ఏడు ఏడుస్తున్నారు కూడా. కొంచెం కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఏడుస్తున్నావు అంటే వా ఏడుస్తాం కాదు, కళ్ళల్లో నీళ్లు తెప్పించేలాగా మీ సిచ్యువేషన్ ఉందని ఫీల్ అవుతున్నారు. And third one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో స్పై కార్డ్ అయితే వచ్చింది. అంటే మీ పర్సన్ మీ గురించి ఏదో తెలుసుకోవాలని, అండ్ మీ లైఫ్లో అసలు ఏం ఏం ఎలా ఉన్నారు ఏంటి అసలు ప్రతి విషయం క్యూరియాసిటీగా ఉన్నారు. సో మరి క్లారిఫికేషన్ ఏంటంటే ఫైర్ సన్, మీరు కానీ మీ పర్సన్ కానీ మేషం, సింహం, ధనుసు రాశి వారైతే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు ఆలోచనలు మారిపోతున్నాయి. ఏ రోజుకి ఆ రోజు ఒక రోజు పాజిటివ్ ఉన్నారు, ఒక రోజు నెగిటివ్ ఉన్నారు. ఏదో విషయం తెలుసుకోవాలనుకుంటున్నారండి. తెలిసే వరకు వీళ్ళు మారరు. అండ్ మారినా అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. And fourth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ నుంచి ట్రావెల్ అయితే కనిపిస్తుంది. వీరు ఒక ప్లేస్లో ఉండుంటారు, ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ చేంజ్ అవ్వటం, లేదంటే ఉన్న ప్లేస్ నుండి మీ లైఫ్లోకి రావటానికి మేబీ డిస్టెన్స్ అయ్యి ఉండుంటుంది, ట్రావెల్ చేసే అవకాశం ఉంది. అండ్ లైఫ్ లాంగ్ మీతో జీవితం పంచుకుని జీవితాంతం ఉండాలని అయితే అయితే కోరుకుంటున్నారంట. క్లారిఫికేషన్ వచ్చేసి కమిట్మెంట్ చెప్పాను కదా, సీరియస్ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది. ఒక లవ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు. And fifth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ పర్సన్ నుంచి వచ్చి వచ్చేసి luck is on your side ఏంటండి, అదృష్టం మీ వైపే ఉంది. ఎలా అయినా మీరు అదృష్టవంతులండి. మీ పర్సన్ చెప్పేది ఇదే ఏంటంటే వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీలాంటి వాళ్ళు ఉన్నారు. హెల్దీ రిలేషన్షిప్గా వాళ్ళు అయితే అదృష్టవంతులైతే అనుకుంటున్నారు. ఏదైనా సరే మీరు ఎప్పటికైనా దక్కించుకునే లైఫ్ మీరైతే ఉందండి. సో మీ పర్సన్ ఎప్పుడైనా మీ లైఫ్లోనే ఉంటారు. ఫైనల్గా చెప్పేది మీరు ఎంత ప్రేమించారో అంత ప్రేమ తిరిగి వస్తుంది అన్నట్టుగా దూరం కాస్త దగ్గర అవుతుంది, మనసులు కలుస్తున్నాయి, మనుషులు ఒకటవ్వబోతున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి.
ఇప్పుడు కోపంలో ఉన్న మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరి ఇప్పుడు యాక్షన్ అన్నది ఎలా ఉంటుందో చూద్దాం. ఫైనల్గా action mode universe please blessing to all. వీళ్ళు తీసుకునే యాక్షన్, మరి కోపం తగ్గుతుంది కదా, ఎప్పుడులోగా వీళ్ళ నుండి యాక్షన్ రాబోతుంది? మీకు దూరం, కోపంలో దూరమైన ఈ పర్సన్ నుండి యాక్షన్ మోడ్ ఏంటి? కోపం తగ్గుతుందండి. Ten days to one week time పడుతుందండి. ఏడు రోజులు, ఏడు రోజులు అంటే నెక్స్ట్ వీక్. ఇప్పుడు మీరు చూసారనుకోండి, నెక్స్ట్ వీక్ కల్లా ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటున్నారు. అండ్ వారి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. మీరు వారిని చూడడం కానీ వారు మీతో మాట్లాడడం కానీ ఉంటుంది. సెవెన్ డేస్ టైం పడుతుంది ఇక్కడి నుంచి మొదలుకొని. ఇదిగోండి, ఇప్పటికే మిస్ అవుతున్నారు ఈ person, on and off situation. చూసారా? ఈరోజు శుక్రవారం, శనివారం ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ నుండి గుడ్ న్యూస్ కానీ, కాలర్ కానీ, మెసేజ్ కానీ, ప్రపోజ్ కానీ, సంథింగ్ మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం అయితే చూడబోతున్నారు, వినబోతున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీరు మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. డైలీ లైవ్ రీడింగ్స్ కూడా చేస్తున్నాను. ఈ లైవ్ రీడింగ్స్ కూడా మీకు యాక్యురేట్గా వస్తాయి. జనరల్ రీడింగ్ చేస్తాము అండ్ అలానే పెయిడ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. సింగిల్ క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్. ఇదండి, ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. సో ఈ రోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.